బాహుబలి సినిమా తర్వాత అంతే ప్రతిష్టాత్మకంగా ఇప్పుడు రాజమౌళి దర్శకత్వంలో RRR cinema రాబోతుంది. అయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మొదటిగా ఇంత పెద్ద మల్టీ స్టారర్ సినిమా తెరకెక్కబోతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించి కొన్ని పూజా కార్యక్రమాలు ఇప్పటికే నెట్లో హల్చల్ చేస్తున్నాయి. అయితే ఆ తర్వాత ఎటువంటి సమాచారం పెద్దగా అందలేదు RRR movie గురించి. అయితే కొన్ని రకాల రూమర్స్ అయితే అలాగే వైరల్ న్యూస్లు అయితే చక్కర్లు కొట్టాయి. కానీ సరైన సమాచారం ఇప్పటి వరకు అందకపోవడంతో అభిమానుల్లో ఒక పక్క నిరుత్సాహం ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా భారీ అంచనాల్ని బీట్ చేస్తుంది అన్న నమ్మకంతో ఎప్పుడెప్పుడు ఈ సినిమా వస్తుందా అంటూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇక ఇదే సమయంలో మరొక న్యూస్ ఇప్పుడు నెట్లో హల్చల్ చేస్తుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దుబాయ్ నుంచి రిటర్న్ అయిన మన తారక్ అంటే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు కోల్కతాలోని RRR movie cinema shooting కోసం ఒక స్కెడ్యూల్ని ప్లాన్ చేశారట. అయితే ఈ స్కెడ్యూల్లో ఇద్దరు అంటే mega power star Ram Charan Teja అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా కలిసి నటిస్తూ కొన్ని కీలకమైన సన్నివేశాలు తెరకెక్కించబోతున్నారట మన దర్శక ధీరుడు రాజమౌళి. అయితే దీనికి సంబంధించి కేవలం జూనియర్ ఎన్టీఆరే కాకుండా లక్ష్మీ ప్రణతి అలాగే జూనియర్ ఎన్టీఆర్ చిన్నబాబు కూడా ఆ షూటింగ్ స్పాట్కి వెళ్ళినట్టు తెలుస్తుంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ చిన్నబాబు చాలా అల్లరివాడు, అలాగే చాలా చిన్న పిల్లవాడు కూడా. అయితే షూటింగ్ స్పాట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా అల్లరితో తన ఒక చిలిపి పనులతో అందరినీ కూడా మెస్మరైజ్ చేశాట జూనియర్ ఎన్టీఆర్ చిన్నబాబు. అయితే దాంతో కొద్దిగా పనికి డిస్టర్బ్ అవుతుందని రాజమౌళి సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత ఆ బాబు చిలిపి చేష్టలు చూసి రాజమౌళి కూడా కాసేపు షూటింగ్ నుంచి ఆ బాబుతో ఆడుకుని కొద్దిగా రిలీఫ్ అయినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయం అనేది నిజమా ఫేకా అనే విషయాన్ని పక్కకు పెడితే నెట్లో మాత్రం సూపర్గా వైరల్గా మారిపోతుంది. మరి ఆ వైరల్ న్యూస్ మీకు కూడా తెలియాలని ఈ వీడియో చేసాం మేము మీకోసం. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు కావాలి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.